హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి chekkalu. వీటిని మనం చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేసుకుని పెట్టుకుంటే ఇవి చాలా రోజుల వరకు మనకి నిలవ ఉంటాయి. అయితే ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు welcome to my channel Sangeetha vlogs. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మనం ముందుగా కప్పు బియ్యం పిండికి కప్పు పావు వరకు వాటర్ తీసుకోవాలి. నేనైతే రెండు కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. దానికోసం రెండున్నర కప్పులు వాటర్ అయితే వేసాను. తర్వాత అరకప్పు పెసరపప్పు, ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. తర్వాత మీకు నచ్చినంతగా పచ్చిమిర్చి, రెండు అల్లం ముక్కలు వేసుకుని దంచుకుని దాన్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు పెసరపప్పు ప్లేస్లో శనగపప్పునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీటిని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత వచ్చిన నురగనైతే తీసేసేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న రెండు కప్పులు బియ్యం పిండిని అయితే వేసుకుని దాన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది బాగా ఉక్కబెట్టేయాల్సిన అవసరం లేదండి. ఈ వాటర్లో ఈ పిండి అంతా బాగా కలిసే వరకు మనం కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఇవి చిన్నపిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇందులో కారం వేయలేదు. మీరు కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిర్చి కారం కూడా ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఈ chekkalu మీకు బయట కొనుక్కునే వాటిలాగా కనిపించాలి అనుకుంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా కలిపేసుకున్న పిండిని ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత మనం కలుపుకునే ముందు కొంచెం కరివేపాకుని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకుని దీన్ని చపాతీ పిండి మాదిరిలాగా ఇలా రెండు ముద్దల కింద చేసుకుని ఉంచుకోవాలి. ఈ రెండిట్లో ఒక దాన్ని మనం పక్కన పెట్టుకుని ఇంకొక దానిపైన అయితే ఇలా తడి క్లాత్ వేసుకుని ఉంచుకోవాలి. అలా వేసుకోవడం వల్ల పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో నుండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు chekkalu చేసుకోవడం కోసం ఒక కవర్ని తీసుకుని ఆయిల్ రాసి దానిపైన బాల్ పెట్టుకుని కవర్ని ఇలా క్లోజ్ చేసి ఏమైనా ఫ్లాట్గా ఉన్న గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి chekkalu అనేవి రెడీ అయిపోతాయి. ఇంక వీటిని అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. మీ దగ్గర పెద్ద కవర్ ఉంటే కనుక ఇలా ఒక్క బాల్ కాకుండా నాలుగైదు బాల్స్ పెట్టేసుకుని మీరు ఇలా ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతాయి. ఇలా కవర్ పైన ఆయిల్ రాసి ఈ chekkalunu చేయడం వల్ల అవి ఈజీగా మన చేతిలోకి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేనైతే చెక్కలన్నిటిని ఇలా ప్రెస్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేయకుండా ఒక్క థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేస్తే అవి పైకి వస్తాయి. అప్పుడు ఇంకా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవడమే. ఈ chekkalunu మనం ఎంతసేపటి వరకు వేయించుకోవాలి అంటే ఇక్కడ ఎక్కువగా బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ మనకి పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ ఆయిల్లో నురగుండగానే మనం chekkalni బయటికి తీస్తే అవి చల్లారిన తర్వాత మెత్తబడిపోతాయి. సో ఆ బబుల్స్ అన్నీ పోయేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం వీటిని స్టోర్ చేసుకుంటే చాలా మనకు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chekkalu అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.